అందరికి నమస్కారం ప్రసాద్ రెడ్డి రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అధికారం వచ్చి అధికారం పార్టీలో శాసనసభ్యుడు అయిన తర్వాత ఈ ప్రొద్దుటూరు పట్టణంలో అవినీతి అన్ని రంగాలలో కూడా ఈ రంగం అని చెప్పేదానికి ఎన్ని రంగాల్లో అవినీతి పరాకాష్టకు జరుగుతుంది ఎంత పరాకాష్టకు జరుగుతుందంటే కప్పం గట్టాలా మనము చేసుకోవాలనే పరాకాష్ఠకు చేరింది ఇసుక క్రికెట్ పోస్టింగ్స్ ఉద్యోగాలు ఇస్తానం అంచాల తీసుకోవడం పంచాయతీలు భూ కబ్జాలు ప్రతి విషయంలో కూడా దోపిడీ జరుగుతూ ప్రజలను ఈరోజు ప్రజలు స్థలం కొనాలంటే భయపడుతున్నారు నా స్థలం ఉందో లేదో ఈరోజు ఎవరిని ఆక్రమించినారని చూసుకొని పోతున్నారు అటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో దాదాపుగా మేము ముప్పై సంవత్సరాల సంవత్సరాలు రాజకీయాలు ఉన్నాము ఏనాడే కానీ ఇప్పుడే కానీ జరగదు గతంలో కూడా ఒక డిక్టేటర్షిప్గా ఈ ప్రొద్దును పరిపాలించిన ఎమ్మెల్యేలు ఉన్నారు కానీ వాళ్ళ అవినీతి జోలికి కానీ భూ కబ్జాలకు కానీ పంచాయతీలో డబ్బు తీసుకోవడం కానీ చేయలేదు రమణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధికార పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రొద్దులో ఏం చెప్పేది వేదంగా జరిగినా కూడా ఆ రోజు కూడా ఆయన కానీ ఆయన అనుచరులు కానీ ఎవరి మీద దౌర్జన్యాలకు పాల్పడిన లేదు ఎవరి భూములు ఆక్రమించేది లేదు ఎవరితో బలవంతంగా రాయించుకునేది లేదు ఈరోజు ప్రతి విషయంలో కూడా నీ అవినీతి పరాకాశాను అవినీతి సామ్రాట్ అని ప్రొద్దుటూరులో పేరు తెచ్చుకున్నావు రెండోది అభివృద్ధి మేము మాట్లాడేది నీ అవినీతిని గురించి అభివృద్ధిని గురించి పొద్దుటూరులో ఏం అభివృద్ధి జరిగింది ఈడుండే మార్కెట్ తీసేవా ఆడ పెద్దగా మార్కెట్ ఇంతవరకు పూర్తిగానే ఈ రోజు చెప్పుకోదగ్గ పరిస్థితుల్లో ఒక ఇండస్ట్రీ వచ్చిందే ఒక కాలేజీ వచ్చిందే ఏదైనా చెప్పుకోదగ్గ రోడ్లు వేసావా ఎంతసేపు ఉన్నాయి ఆ డివైడర్లు పాలకుల మళ్ళీ ఆ డివైడర్లు వేయడము ఏదో చిన్న చిన్న రోడ్లు మున్సిపల్ ఫండ్స్ అది గా జరిగిపోతుంది దానికపోయేది టెంకాయలు పుట్టేది మేము ఈ రోడ్లు ఇచ్చాము ఒక పెద్ద ఒక ఒక ప్రాజెక్ట్ చెప్పండి ఒక బైపాస్ తెచ్చావా ఒక ప్రాజెక్టు తెచ్చావా పొద్దుటూరుకు ఆ రోజు అంతే నేను నాకు మంత్రి పదవి ఇచ్చినా కూడా జగనన్న వద్దుంటాను సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకుని వస్తానని ఇప్పుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు గడిచింది నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు కలిసి కూడా ఐదు వందల నిధులు రాలేదు పొద్దుటూరు ఈ రెండింటి మీద మేము ఛాలెంజ్ చేస్తే డబ్బు మీ నేను డబ్బు తీసుకొస్తా మీరు డబ్బు తీసుకుని ఇవన్నీ ప్రాక్టికల్ గా అయినా ఏం ప్రసాద్ రెడ్డి గారు ఇవన్నీ సాధ్యమవుతుంది సాధ్యమయ్యే మాటలు మాట్లాడుతాయి ఎక్కడే కానీ ఎక్కడైనా చర్చ పెట్టుకున్నప్పుడు టీవీ చర్చ కానీ లేదా ప్రజల్లో కూర్చున్నప్పుడు కానీ లేదా పాత్రికేయుల ముందు కానీ చర్చ కూర్చున్నప్పుడు జరిగిన అభివృద్ధినో అవినీతినో వాళ్ళ ప్రభుత్వం చేసిన తప్పుల గురించే మాట్లాడుతుండడు ఈ మధ్యకాలంలో ప్రసాద్ గారు పత్రికా సమావేశాలు గమనిస్తాడా దాదాపుగా ఆయన నేను సమకాలీకులుగా ఒకసారి రాజకీయాలు ఉన్నాము రాజకీయాల్లో చాలా కాలం కలిసి కూడా ప్రయాణం చేసినాము అసహనం పెరిగిపోయింది అసహనము అశాంతి ఒక రకమైన అసహనం పెరిగిపోయి అతని స్టేట్మెంట్లు కూడా సరైన సరైన దిశలో రావడం లేదు కాబట్టి ఇప్పటికైనా కూడా మేము చర్చకొచ్చేదానికి సిద్ధంగా ఉన్నాము అభివృద్ధి విషయము నీ అవినీతి విషయం గురించి ఏ రోజైనా ఎక్కడికైనా శివాలయం సెంటర్కైనా పాతికేయుల దగ్గరికైనా ఒక టీవీ చర్చలో పెట్టినా దేనికైనా కూడా మేము కూడా అందరం వైసీపీ వైసీపీ నాయకులు మీరు అందరూ తీసుకున్నాడు మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అందరం అందరం కూడా నీ అవినీతిని ఎండగడతాం నీవు చేసినటువంటి భూ గురించి కానీ ఏమాత్రము సున్నా ఉన్నటువంటి అభివృద్ధిని కానీ ప్రజల్లో నీకు తెలియజెప్తాం అంతేగాని మీరు డబ్బులు తేండి నేను పంచండి అనేది ఇది విఘ్నుడుగా ఎంతో రాజకీయాల్లో అనుభవం ఉన్నటువంటి విఘ్నుడుగా మీరు మాట్లాడాల్సిన మాట కాదు కాబట్టి ఎప్పుడైనా మేము ఈ అభివృద్ధి వచ్చేదానికి ఛాలెంజ్ తర్వాత మీ పార్టీ నాయకులే చెప్పారు ప్రజల్లో నీ మీద వ్యతిరేకత వచ్చింది అన్ని వర్గాలలో ఈ ఎమ్మెల్యే వద్దు మాకు ఈ ఎమ్మెల్యే వద్దు ఎమ్మెల్యే వద్దు అని చెప్తాండేది ఎవరు వైసీపీ నాయకులు చెప్తారు వాళ్ళు చెప్పింది నూటికి నూరు రూపాయలు వాసం రేపు ప్రొదుటూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లు జరిపోయే పోటీ వైసీపీకి తెలుగుదేశానికి కాదు రాజమండ్రి ప్రసాద్ని ఒక పక్క ఒక పక్క ప్రజలు నువ్వు పోటీ ఇప్పుడు ప్రజలతో పడాలా పార్టీలతో కాదు ఆ పరిస్థితికి నీకు వచ్చింది నీకు ఉన్నటువంటి రెప్యుటేషను నీకున్నటువంటి అంత దిగజారిపై ఖచ్చితంగా నీ ఓటమి తప్పదని భావించి అశాంతితో అసహనంతో ఇటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నావు మీరు ఎప్పుడైనా చర్చకు వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ప్రవీణ్ రెడ్డి కుమార్ ప్రవీణ్ కుమార్ రెడ్డి తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం